అన్నన్న ఓరన్న ఓరన్న మాయన్న ఏసన్న స్వరమును విన్నావా? ఎప్పుడైనా యేసును చూసావా? ఏసన్న స్వరమును విన్నావా? ఎప్పుడైనా యేసును చూసావా? మెల్ల మెల్లని స్వరము, చల్ల చల్లని చూపు. మెల్ల మెల్లని స్వరము, చల్ల చల్లని చూపు. కరుణించే కరముల తోడ కన్నీరు తుడిచేవాడు. మెల్ల మెల్లని స్వరము, చల్ల చల్లని చూపు. కరుణించే కరముల తోడ కన్నీరు తుడిచేవాడు. నీ ఒంటరి బ్రతుకు బాటలో నీడగా నిలుచుండేవాడు. బాధించు వ్యాధి సమయంలో తల్లిలా తోడుండేవాడు. అన్నన్న ఓరన్న ఓరన్న మాయన్న ఏసన్న స్వరమును విన్నావా? ఎప్పుడైనా యేసును చూసావా? ఏసన్న స్వరమును విన్నావా? ఎప్పుడైనా యేసును విన్నావా? ధరణిని పాలించేవాడు, దయగల తండ్రివాడు, దివినేలే రాజేవాడు, ధరలోన మనిషిగా పుట్టి ధరణిని పాలించేవాడు, దయగల తండ్రివాడు, దివినేలే రాజేవాడు, ధరలోన మనిషిగా పుట్టి ధరనరుల పాప భారముకై బలిపశువే తానైనాడన్నా. ఇలలోన యజ్ఞయాగాలు ఇక లేనే లేవన్నాడన్నా. ధరనరుల పాప భారముకై బలిపశువే తానైనాడన్నా. ఇలలోన యజ్ఞయాగాలు ఇక లేనే లేవన్నాడన్నా. అన్నన్న ఓరన్న ఓరన్న మాయన్న ఏసన్న స్వరమును విన్నావా? ఎప్పుడైనా యేసును చూసావా? ఏసన్న స్వరమును విన్నావా? ఎప్పుడైనా యేసును చూసావా? ఏసన్న స్వరమును విన్నావా? ఎప్పుడైనా యేసును చూసావా? అన్నన్న ఓరన్న ఓరన్న మాయన్న ఏసన్న స్వరమును విన్నావా? ఎప్పుడైనా యేసును చూసావా? ఏసన్న స్వరమును విన్నావా? ఎప్పుడైనా యేసును చూసావా? హల్లెలూయా.